హలో ఫ్రెండ్స్, ఈరోజు నాకు మస్తు ఆకలి అవుతుంది. ఆకలి అవుతుంటే ఏం చేయాలని చెప్పేసి ఇంట్లో చూస్తే అరటి పండ్లు ఉన్నాయి, దానిమ్మ గింజలు ఉన్నాయి, క్యారెట్ కనపడింది, కొత్తిమీర కనపడింది, పుదీనా కనపడింది, బీట్రూటు, కరివేపాకు, పల్లీలు కూడా నానబెట్టి ఏం లేవు, మొలకలు ఉన్నాయి. సరే ఇదే ఫుడ్ అనుకొని ఇక నేను ఏం చేశానంటే ఇవన్నీ వేసుకొని ఇదే నాకు ఫుడ్ తిందామన్న ఉద్దేశంతో తయారు చేసుకుంటున్నా రా ఫుడ్. ఈరోజు ఏం లేవు తినటానికి, ఇంకా నాకు ఇంట్లో ఇయ్యే దొరికినాయి. పల్లీలు కూడా నానబెట్టలా, పచ్చియే అన్నమాట. ఇవేమో బీట్రూట్లు, ఇంగో ఇదేమో కరివేపాకు, ఇంగో ఇది పుదీనా, ఇది కొత్తిమీర, ఇది క్యారెట్ తురుము, ఇంగో ఇవన్నీ చిన్న అరటి పండ్లు ఉంటే ఈ నిమ్మకాయ పిండేసి దీంట్లో పెప్పర్ పొడి వేస్తా. పెప్పర్ పొడి వేస్తే కొద్దిగా, అంటే నేనైతే వేసుకోలే కానీ మీరు వేసుకోవాలనుకుంటే వేసేసుకొని తినొచ్చు. ఇంకో ఎప్పటి నుంచో అశ్వగంధ పొడి అట్లే ఉంటుంది. సర్లే అంటే కారంలో కలిపాను నేను ఆల్రెడీ. సర్లే మళ్ళీ అంటే కొంచెమే ఉంది, సరే కాజేద్దాము వేసుకుంటే మంచిదేగా అని చెప్పేసి అశ్వగంధ పొడి కూడా వేసాను. ఇది వేసేది ఏంటనుకున్నారు, తౌడు. ఈ తౌడు కూడా వేస్తున్నా. వేసిన తర్వాత ఇవ్వండి పెప్పర్ పొడి, సాల్ట్ ఏమో అవసరమైన వాళ్ళు వేసుకోండి, అవసరం లేని వాళ్ళు అవసరం లేదు. ఇవ్వండి పెప్పర్ పొడి కూడా వేసాను అనమాట. పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు, పెప్పర్ పొడి వేసుకోవచ్చు. ఇంక వీటిని కలిపేసి ఫుడ్ అంటే చేత్తో కలిపితేనే బాగా వస్తుందండి. ఇలా కలిపేసుకొని కడుపు నిండా తినేస్తే ఈ రోజుకి ఫుడ్ అయిపోతుంది అన్నమాట. ఇక నాకేంటంటే అమెరికా పోయినప్పుడు అసలు పళ్ళు ఎంత బాగా నచ్చినాయో, మన ఇండియాలో అట్లా ఉండవు. నేనైతే అక్కడ పళ్ళతో నన్ను మెక్సికో ఫుడ్ అన్ని రకాలు వేసి చేస్తాడనమాట. అది బాగా నచ్చిందనమాట. నేను ఇక తిన్నా, మీరు కూడా చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్పాను. ఇంకొంచెం ఇవి ఉన్నాయి అసలు. ఇక ఇవే ఈరోజు మా సార్కి ఒకవేళ తక్కువ అయితే అని చెప్పేసి తనకు కూడా కలిపాను. తనకు అరటి పండ్లు అయితే వేయట్లేదు. ఇది ఫ్రెండ్స్ మీకు ఒక ఐడియా కోసం చేశా. బాయ్ బాయ్ కాదు, పెరుగు కూడా ఉందబ్బా, పెరుగు కూడా యాడ్ చేస్తున్నా. పెరుగు కూడా బాగుంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా గుర్తొచ్చింది, ఇప్పుడే గుర్తొచ్చింది. పెరుగు కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని ఈరోజు ఫుడ్ మస్తు ఆకలి అవుతుంది, ఏం తినాలో అర్థం కావట్లేదు. ఏమున్నాయా అని చెప్పేసి ఫ్రిడ్జ్ కాడికి పోతే నాకు ఈ ఐటమ్స్ కనపడ్డాయి. ఇంకేంటి ఫుల్ మంచి ఫుడ్ హెల్త్ అదా అని చెప్పేసి ఇది తయారు చేశా. చూసారా ఫ్రెండ్స్, బాయ్.